తిరుపతి నగరపాలక సంస్థ కార్యాలయంలో సోమవారం నిర్వహించిన డైలీవర్ కమిషనర్ ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికకు ముప్పై మూడు వినతులు వచ్చాయని డిప్యూటీ కమిషనర్ అమరయ్య తెలిపారు. సోమవారం నగరపాలక సంస్థ కార్యాలయంలో డైలీవర్ కమిషనర్ ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమం నిర్వహించారు. ఫోన్ ద్వారా తొమ్మిది మంది తమ సమస్యలు తెలపగా ఇరవై నాలుగు మంది నేరుగా వచ్చి వినతులు సమర్పించారు. ఈ సందర్భంగా డిప్యూటీ కమిషనర్ మాట్లాడుతూ భూపాల్ హౌసింగ్ కాలనీలో వెల్డింగ్ షాప్ వలన వచ్చే శబ్దాలతో ఇబ్బందిగా ఉందని, అక్కారంపల్లెలో మూసివేసిన కాలువలు వినియోగంలోకి తేవాలని, కుక్కల బెడద తగ్గేలా చూడాలని, చంద్రశేఖర్ రెడ్డి కాలనీలో యూడీఎస్ కాలువ బ్లాక్ అవుతోందని శాశ్వత పరిష్కారం చూపాలని, శ్రీకృష్ణ నగర్లో తుడా ఉద్యోగి రోడ్డు ఆక్రమించి గోడ కట్టారని చర్యలు తీసుకోవాలని, నీటి కనెక్షన్ లేకున్నా బిల్లు వస్తోంది పరిష్కరించాలని, రైతు బజార్ వద్ద రోడ్డుపై అమ్మకాలు చేస్తుండటంతో రైతు బజార్లో వ్యాపారాలు జరగడం లేదు పరిష్కరించాలని, తిలక్ రోడ్డు రెడ్డి అండ్ రెడ్డి కాలనీలో మురుగు కాలువలు పూర్తిగా పాడయ్యాయి బాగు చేయాలని, కొరమేనుగుంటలో గిఫ్ట్ డీడీ ఇచ్చిన టీడీఆర్ బాండ్ ఇవ్వలేదని, సిపిఆర్ అపార్ట్మెంట్ వద్ద కాలువపై బండలు తొలగించడంతో చెత్త వేస్తున్నారు పరిశీలించాలని, మురుగు కాలువలు శుభ్రం చేయాలని కోరారని తెలిపారు.